అనేది దాదాపు వారం అవుతా ఉంది కనీసం ఈ వారం రోజుల్లో అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద హుటాహుటిన రాత్రి కల్లా కేసు కట్టారు కానీ ఈరోజు వందలాది మంది ఒక ఇంటి మీదకి గొడ్డలతో సుత్తులతో గడ్డపారలతో దాడి చేస్తే ఈ వీడియో మేము రెండో రోజే ఏఎస్పి గారిని కలిసి ఈ ఫుటేజ్ ఇవ్వటం జరిగింది ఈ ఫుటేజ్ ఆధారంగా దీనికి సంబంధించి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరినీ కూడా ట్రేస్ చేసి ఎందుకంటే ఆ రోజు రాత్రే ఇద్దరు డిఎస్పీలు నగర డిఎస్పి రూరల్ డిఎస్పి గారు వస్తే మేము ఐడెంటిఫై చేస్తాం మేము వాళ్ళ మీద కేసు కడతామని చెప్పారు నెక్స్ట్ రోజు ఈ ఫుటేజ్ కూడా మేమే కలెక్ట్ చేసి ఏఎస్పి గారిని కలిసి మేమందరం కూడా ఆ రోజు ఈ ఫుటేజ్ ఇవ్వడం జరిగింది దాదాపు ఫుటేజ్ ఇచ్చి కూడా ఆరు రోజులు అవుతోంది ఉంది నిన్న సాయంకాలం ఒక ఎఫ్ఐఆర్ కట్టి ఆ ఎఫ్ఐఆర్లో ఎవరూ పేర్లు లే కొందరు దుండగలు దాడి చేశారని ఒక ఎఫ్ఐఆర్ కట్టారు అంటే ఇంత స్పష్టంగా ఒక ఫుటేజ్ ఇచ్చి ఆ ఫుటేజ్లో ఎవరెవరు ఉన్నారని మాకు తెలిసిన దాదాపు ఎనిమిది తొమ్మిది మంది ముఖ్య నాయకులు కొవ్వూరుకు సంబంధించిన ముఖ్య నాయకులు పేర్ల ఐడెంటిఫై స్పష్టంగా కనిపిస్తూ కూడా ఈ రోజు కూడా ఒక కేసు కట్టగా పోగా కొవ్వూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ రెండో రోజే మూడో రోజే ప్రెస్ మీట్లు కూడా పెట్టడం జరిగింది మొదట మేము కూడా ఖండిస్తున్నాం ఎవరో అభిమానులనింది కరెక్ట్గా ఇంకో రెండు గంటల తర్వాత మేమే వెనక్కి నేనే ఫోన్ చేశాను వెనక్కి పిల్చాను అంత నిజమే వాళ్ళ నాయకులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి అయిపోయింది దాడి చాలు మీరు వచ్చేయండి ఇంకా అని చెప్పిందేమో తర్వాత మళ్ళీ సాయంకాలం ఇంకొక రెండు గంటల తర్వాత వాళ్ళే బగలగొట్టుకున్నారని చెప్పింది అది కూడా చూపించాం మేము ఎవరూ కొట్టలేదు ప్రసన్న కుమార్ రెడ్డి రాకముందే పోలీసులు వచ్చి చెదరగొట్టి అందరినీ తరిమేయటం కూడా జరిగిందని వీడియో కూడా చూపించాం మళ్ళీ ఇంకో కొంచెం తర్వాత ఏం చెప్పింది ప్రసన్న కుమార్ రెడ్డికి ఎవరో చెప్పారేమో ఎవరో పత్రికా విలేకరు అడిగితే అందుకని వెళ్ళిపోయాడు అంటే మీరు ఒక స్కెచ్ గీసారు ఆ స్కెచ్ ఆయనకు తెలిసింది కాబట్టి వెళ్ళిపోయాడు మేము దాడి చేసే సమయానికి లేరు అని చెప్పి ఆమె ఇండైరెక్ట్గా చెప్పింది అంటే ఏంటి దాని ఉద్దేశం మీరు రెండు వందల మంది వెళ్ళండి ప్రసన్న కుమార్ రెడ్డి మీద దాడి చేయండి ప్రసన్న కుమార్ రెడ్డిని హతమార్చండి అనేది కదా స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఇంత స్పష్టంగా హామీ నోట్లో నుంచే ఆమె స్పష్టంగా పత్రికా ఏది కూడా మేము చెప్పేది ఏది కూడా దీంట్లో ఒకటి కూడా మేము ఏదో వేగ్గా ఒకరి మీద నింద వేయటం కాదు స్పష్టమైన ఆధారాలు ప్రెస్లో చూపిస్తున్నాం ఎవరెవరు వచ్చారు ఎవరిలోది ఉంది ఆమె చెప్పిన ప్రెస్ వీడియోస్నే కోట్ చేస్తూ ఉన్నాం ఆమె చెప్పింది మీ పత్రికల ద్వారా చెప్పిందే మేము చెప్తా ఉన్నాం ఈరోజు అలాగే ఇంత దాడి జరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము మద్దతు తెలియజేస్తే అందరూ ఆయన ఎందుకు వచ్చాడు ఈయన ఎందుకు వస్తున్నాడు ఆయనకి ఏం సంబంధం నీ మీద నాలుగు మాటలు మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలందరి చేత ప్రెస్ మీట్లు పెట్టించుకొని అన్నీ చేయించుకున్నప్పుడు ఒక పెద్ద కుటుంబం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక ఆరు జిల్లాలో ఆరుసార్లు ఎమ్మెల్యే ఒక మాజీ మంత్రి పదిహేను సంవత్సరాలుగా మా అందరికీ కూడా వైఎస్ఆర్ కుటుంబంలో కలిసి పార్టీలు కలిసి నడుస్తున్నాం ఈ జిల్లాలో ఒక పెద్దన్నగా అందరికీ కూడా రాజకీయాలలో ఎలా మెలగాలో ఎలా ఉండాలో స్పందించే హక్కు నాకు ఉంది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము అందరం కూడా కలిసి పదిహేను సంవత్సరాలుగా కుటుంబ సభ్యులుగా మెలిగి పార్టీలో ముందుకు వెళ్తా ఉన్నాం వాళ్ళకేం సంబంధం వాళ్ళకి ఆయనకేం సంబంధం వీళ్ళకేం సంబంధం అని మాట్లాడి ఇంకా కూడా హేళనగా దాన్ని పశ్చాత్తాపం ఎక్కడ కూడా వరే పొరపాటు చేసాము పగలగొట్టించామే దాడి చేయించామే ఒకవేళ పెద్దామికి నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు సతీమణికి ఏమన్నా రెండు వందల మంది పోయినప్పుడు ఒక షాక్కు గురై ఏమన్నా అయ్యునుంటే ఏంటి అనే పరిస్థితి అని ఒక చిన్న పశ్చాత్తాపం కూడా లేకుండా ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీ ఒక రాక్షసత్వమైన మెంటాలిటీతో